ఇబ్బంది పడుతూ మళ్ళీ మా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందన్న నమ్మకంతో నిలిచి నాకు అండగా నిల్చుంటున్న వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మరి మనతో కలిసి ప్రయాణం చేసి ఈరోజు ఈ జగనాసుర పాలనని అంతం చేస్తామని మనతో కలిసి ప్రయాణం చేస్తున్న జనసేన సోదరులకు, ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. పెద్దలకు కూడా అందరికీ నమస్కారములు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా విషయాలు మాట్లాడారు. ముఖ్యంగా మరి మా విఠల్ గారు మాట్లాడితే ఇంక మాట్లాడడానికి కూడా ఏమీ ఉండదు. ప్రతి ఒక్క విషయాలు కూడా ఆయన చెప్తారు. అయితే ఒక్కటి, ఎందుకు జయహో బీసీ కార్యక్రమం ఈరోజు చేపట్టాం? రాష్ట్రం మొత్తం మీద చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఎంత ప్రాముఖ్యత ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రతి మండల స్థాయిలో, మళ్ళీ జిల్లా స్థాయిలో, కాన్స్టిట్యున్సీ స్థాయిలో ఎందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నారంటే, ఈరోజు మనం ఓటు ఎందుకు వేస్తున్నాం, ఎవరికి వేస్తున్నాం, ఏమి ఆశించి వేస్తున్నాం అని ప్రతి ఒక్క ఓటరు కూడా ఒక్క 5 నిమిషాలు మనం ఆలోచించాలి. ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలోని రాష్ట్రానికి కాదు దేశానికి దాపురించిన దరిద్రం ఈ రోజు మన రాష్ట్రానికి దాపురించింది వైఎస్ఆర్పి పాలనలో, జగన్మోహన్ రెడ్డి పాలనలో. మరి ఆ పాలనని ఎదుర్కోవాలంటే ప్రతి ఒక్కరికి ఒక కారణం ఉండాలి. ఈరోజు ఎందుకు జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదు, ఎందుకు ఈరోజు మళ్ళీ మన రాష్ట్రాన్ని దేశంలో ముందుగా నిలిపే చంద్రబాబు నాయుడు గారు ఓటు వేయాలన్న కారణం మనం ప్రతి ఒక్కరికి చెప్పగలగాలి. మీటింగ్కి వచ్చాము, మనం మాట్లాడాము, వెళ్ళామని కాదు. ఈ రోజు ఇక్కడ ఉన్న వాళ్ళు ఈ రోజు వాళ్ళ ఊర్లకు వెళ్తారు. ప్రతి గ్రామంలో రేపు ఉదయం ఎవరు అడుగుతారు, ఎందుకయ్యా మేము జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదు మీరే చెప్పండి, ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయాలి మీరు చెప్పండి అన్నప్పుడు మన దగ్గర 100 కారణాలు ఉన్నాయి. అవన్నీ మనం ఓపికగా చెప్పగలగాలి కూడా. ఈరోజు రాష్ట్రంలో 65% ఉన్నది బీసీలు. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా మొత్తం బీసీల జిల్లాగా ఉంది. మరి బీసీలకి రాజ్యాధికారం కల్పించింది ఎవరో ఇంతకుముందు పెద్దలు మాట్లాడారు. ఎన్టీ రామారావు గారు రాకముందు రాజకీయాలంటే రెండే రెండు కులాలు, అగ్ర కులాలు, వాళ్ళలోనే మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు. కానీ ఎన్టీ రామారావు గారు మాటలు చెప్పడం కాదు, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని చెప్పడమే కాదు, అర్హత, ఇంట్రెస్ట్, సమర్థత ఉన్న ప్రతి వాడు ఈరోజు రాజకీయాల్లో రావాలి, ప్రజలకు సేవ చేయాలని బీసీ, ఎస్టీ, ఎస్సీ నుంచి ఆని ముత్యాలాంటి యువతని తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశాన్ని మాత్రమే అని గట్టిగా చెప్పగలం. బీసీ నాయకులే ఎర్రన్నాయుడు గారు, ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఈ రోజుకి ఆయన మర్చిపోలేము. పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ నాయకుడు అంటే ఈరోజు ఎర్రన్నాయుడు గారిని బీట్ అవుట్ చేసే నాయకుడు రాలేదంటే అది బీసీలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గౌరవం.
మరి ఒక్క పార్లమెంట్ లోనే కాదు, రాష్ట్రంలో ఏది చూసినా బీసీలకే ముఖ్యంగా ఆయన ఇచ్చేవారు. ఇంతకుముందే విఠల గారు మాట్లాడారు, మనందరం పవిత్రంగా భావిస్తాం తిరుమల తిరుపతి దేవస్థానం. తెలుగుదేశం హయాంలో చేసిన ముగ్గురు బీసీలే. కాగితం వెంకట్రావు గారు గౌడ కులస్తులైతే, చదలవాడ కృష్ణమూర్తి గారు బలిజ కులస్తులైతే, మరి మొన్న చేసిన వారు యాదవ కులస్తులు. అలాగే మరి పుట్టా సుధాకర్ గారు. మరి ఈ రోజు 5 సంవత్సరాలుగా ఎవరికండి ఇచ్చింది? వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్ గారు. ఆయన తాలూకా ఆయనకి ఇచ్చాక మళ్ళీ ఎవరికి ఇచ్చాడండి? కరుణాకర రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి మన బీసీల గురించి మాట్లాడతాడు. మరి ఇందాకే చెప్పారు, 16 యూనివర్సిటీలు ఉంటే 12 యూనివర్సిటీలు రెడ్డిలే ఉన్నారు ఈరోజు. మరి సామంతరాజులు, ఉత్తరాంధ్రకి సామంతరాజు మొన్నటి వరకు విజయసాయి రెడ్డి అయితే ఇవాళ వైవి సుబ్బారెడ్డి, గోదావరి జిల్లాలకి మిథున్ రెడ్డి, కృష్ణా గుంటూరుకి అయోధ్య రామిరెడ్డి, ఇతర జిల్లాలకేమో ఇంకొక సజ్జల రామకృష్ణారెడ్డి, ఇంకొక రెడ్డి. వీళ్ళు ఈరోజు బీసీల గురించి మాట్లాడుతుంటే మనం నమ్మాలి. ఇందాక ఇక్కడ పెద్దలందరూ మాట్లాడారు, లచ్చన్న గారు బీసీ నాయకులు అవునా కాదా అని మనం చెప్పక్కర్లేదు, చరిత్ర చెప్తుంది. ఈ రోజు ఇక్కడ నేను ప్రతిపక్షంలో ఉన్నానని నన్ను ఎదుర్కొనలేక చదువుకున్న ఒక పశువు అచ్చీదర అప్పలరాజు గారు లచ్చన్న గారి చరిత్రనే చెరిపోయాలని ప్రయత్నిస్తే బుద్ధి చెప్పడం మానేసి ఈ జగన్మోహన్ రెడ్డి ఆయన తాలూకా రెడ్లు ఆ పశువుకి మరింతగా లచ్చన్న గారి మీద అసభ్యంగా అగౌరవంగా మాట్లాడే వారికి ఇచ్చేశారంటే వీళ్ళు నిజంగా ఈ రోజు అడుగుతున్నారు, వీళ్ళ బీసీల గురించి మాట్లాడతారు. రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా పల్నాడుకు చెందిన నందన్ సుబ్బయ్యని రోడ్డు మీద గొంతు కోసి చంపారండి మన బీసీ ఆయన. చంద్రయ్యని చంపారు. అమర్నాథ్ గౌడ్ 10 సంవత్సరాల పిల్లాడు, వాళ్ళ అక్కకి ఇబ్బంది పెడుతున్నారని మాట్లాడితే పెట్రోల్ పోసి తగలబెట్టారు. 4-5 నెలల క్రితం మనం ఎవరు మర్చిపోలేదు, విజయనగరంలో కృష్ణ మాస్టర్ గారు అధికార పార్టీ వాళ్ళు కారుతో గుద్ది కళ్ళల్లోని చువ్వలు పొడిచి చంపారు. మనం ఏమీ మాట్లాడం. అదే ఈ 5 సంవత్సరాల్లో ఒక్క రెడ్డికైనా ఒక అగ్రకులస్తులకైనా అలాంటి ఇబ్బంది కలిగిందా? పల్లకిని మోసేది బీసీలే, తిడితే పడేది బీసీలే.
బీసీలకు గౌరవం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించి తెలుగుదేశం పార్టీ అయితే, జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని 24% తగ్గించి 16,800 స్థానిక అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ స్థానాన్ని, మున్సిపల్ స్థానాన్ని మనకు తగ్గించాడు. ఈయన బీసీల పార్టీ అంటే మనం ఇంకా నమ్మాలా? మనం ఎవరికి ఓటేసినా ఎవడో బిర్యానీ ప్యాకెట్ ఇచ్చాడనో 2000 రూపాయలు నోట్ ఇచ్చాడనో ఓటేయడం కాదు. ఏమిస్తాడండి మహా అయితే ఈరోజు ఎన్నికల్లో? 5 సంవత్సరాలు మన పిల్లల భవిష్యత్తుని ఎంత నాశనం చేశారో ఒకసారి ఆలోచించి మనం ఓటేయాలి. బీసీలు బీసీలని పాట పాడడం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. బీసీలకు ఏం చేశారో చెప్పండి. ఏవి బీసీ స్టడీ సర్కిల్ ఉన్నాయా? చంద్రబాబు నాయుడు గారి హయాంలో జిల్లాకు ఒక బీసీ స్టడీ సర్కిల్ పెట్టి గ్రూప్ 1 ఐఏఎస్, ఐపీఎస్ చదువుకునే బీసీ విద్యార్థులకి స్టడీ సర్కిల్స్ ఉన్నాయి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ ఉంటే తెలుస్తుంది. ఈ రోజు ఏవి ఆ బీసీ స్టడీ సర్కిల్? ఆదరణ పథకం ఎలా వచ్చింది? బీసీల్లో చేనేత, రజక, నాయి బ్రాహ్మణ, మత్స్యకార ప్రతి ఒక్క చేతి కుల వృత్తుల వాళ్ళకి ఆదరణ పథకం కింద ఎన్ని రకాల పనిముట్లు వచ్చాయో తీసుకున్న అందరికీ తెలుసు, వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. ఈ రోజు బీసీలకి ఆదరణ పథకం ఉందా అని అడుగుతున్నాను. మత్స్యకారులకి వలలేవి, బోట్లేవి, షెడ్లేవి, వాళ్ళకి ఇచ్చే రాయితీలేవి? నాయి బ్రాహ్మణులోని మహిళలకి సైతం బ్యూటీషియన్ కోర్సు నేర్పించి వాళ్ళకి ఒక ఆదరణ చూపించింది తెలుగుదేశం. ఈరోజు అవి ఉన్నాయా? ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వెళ్ళి చెప్పగలగాలి, బీసీల పార్టీ అనే హక్కు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఏ మాత్రం లేదు. అయితే మరి ఆ పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఏం చేస్తున్నారని కూడా అడగాలి మనం. ఒక్క మాట చెప్తున్నాను, బీసీలని పునాదిగా చేసుకుని ఎదిగే అలాంటి నాయకులు కాదు మనకు కావాల్సింది. బీసీని నాయకులుగా తీసుకొచ్చే పునాదిగా మారే తెలుగుదేశం పార్టీ మనకు కావాలి. అక్షరాల చేసి చూపిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఈరోజు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ఎంతమంది బీసీలకు ఈరోజు ఇచ్చారో ప్రతి దగ్గర మనకు తెలుసు. ఇంతమంది బీసీలను ప్రోత్సహిస్తుంటే బీసీల మీద అచ్చెన్నాయుడు గారి మీద ఎలాంటి కేసులు పెట్టారండి? కొల్లు రవీంద్ర గారి మీద ఎలాంటి కేసులు పెట్టారు? కూన రవి గారి మీద ఎలాంటి కేసులు పెట్టారు? ఇంకా ఆడపిల్లలు మా మీద ఏం చేస్తున్నారు కూడా మీ అందరికీ చెప్పక్కర్లేదు. ఒక పక్క బీసీలని చంపుతూ, హత్యలు చేస్తూ, వాళ్ళకున్న అన్ని రకాల పథకాలని తీసివేస్తూ, బీసీల మీద కేసులు పెడుతూ వీళ్ళు బీసీల రాజ్యం అని అబద్ధం చెప్తున్నారు. ఈరోజు జై హో బీసీ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేస్తుంది. మనం ఓటేసే వాడికి మనకి ఏం కావాలో, మనకి ఏం ఇవ్వగలడో చూసి ఓటేయమని ప్రతి ఒక్క బీసీకి హెచ్చరిస్తుంది.
ఒక బీసీ మహిళగా నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారి పార్టీ కన్నా, తెలుగుదేశం పార్టీ కన్నా ఏ ఇతర పార్టీల్లో బీసీలకి ఈ మంచి పనులు జరిగాయి, మనకన్నా ఎక్కువ జరిగాయని చూపించమని నేను వస్తాను. కానీ బల్ల గుద్ది చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ తప్పితే ఏ ఇతర పార్టీలు కూడా బీసీలకి ఈరోజు పల్లకీలు మోయించారు తప్పితే పదవుల్లో కూర్చోబెట్టలేదు. మన రాష్ట్ర హోంమంత్రి ఎవరైనా మున్సిపల్ శాఖ మంత్రి, ఏ శాఖలకి ఎవరు మంత్రులో మనం చెప్పగలరా? ఎందుకు అంటే హోంమంత్రి పని కూడా ఈరోజు సజ్జల రామకృష్ణారెడ్డి చేస్తాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఇంకో పెద్దిరెడ్డి చేస్తాడు. ఎవరు మాట్లాడాలన్నా, ఎవరు ఏదన్నా ప్రెస్ మీట్లు పెట్టాలన్నా ఈ ముగ్గురు రెడ్లే వస్తారు. అది ఈరోజు మన బీసీ మంత్రుల చెల్లుబోయిన వేణుగోపాల్ రెడ్డి గారు, వైఎస్ఆర్పి మంత్రి, ఈరోజు ఏ శాఖకో నాకు తెలియదు, స్వయాన పెద్దిరెడ్డి ముందు మోకాలు వేపించారు క్షమాపణ చెప్పడానికి. అది మన బీసీలకి ఉన్న గౌరవం ఆ పార్టీలో. నువ్వు నిల్చున్న పార్టీ కానీ, నువ్వు ఓటేసే పార్టీ కానీ, నువ్వు ఏ పార్టీలో ఉన్నావో ఆ పార్టీలో మనకి గౌరవం రావాలని చూసుకుంటామా? ఆ పార్టీలోని ఆరు బయట ఇంటి బయట నిల్చొని మోకాలేసి వాళ్ళు ఇచ్చే ఏదో పనికి రాని పోస్టులు ఈరోజు బీసీ మంత్రులుగా ఉన్న ప్రతి ఒక్కడికి గన్మ్యాను జీతం తప్పితే వాడికి అధికారానికి వాళ్ళ తాలూకా శాఖ మీద వాళ్ళకి పట్టుందా అని అడుగుతున్నాను. సిగ్గుపడాలి. బీసీలు బీసీలు అని చెప్పుకుంటూ మనల్ని పునాదిగా చేసుకుని అధికారానికి ఎక్కుతున్న వైఎస్ఆర్పి సోకాల్డ్ పార్టీకి మీరు ఒక వారధిలా మారుతున్నారు తప్పితే ఏమండి బీసీ కార్పొరేషన్లు 56 కార్పొరేషన్లు ఉన్నాయి కదా, అందులో చైర్మన్లకి డైరెక్టర్లకి జీతాలు తప్పితే ఒక్క కార్పొరేషన్ అయినా ఈ 4.5 సంవత్సరాలు ఒక లోన్ ఇచ్చాము, ఒక బండి ఇచ్చాము, ప్రతి ఒక్కరికి మా కులానికి మేము చేశామని చెప్పమనండి. శాఖ మంత్రి చేపల మంత్రి గారు, మత్స్యశాఖ శాఖ మంత్రి గారు ఈ రోజు కనీసం ఆ మత్స్య శాఖకి బోట్లు లేవు, వల కుట్టుకోవడానికి ఇవ్వాల్సిన 5 రూపాయలు కర్ర లేదు. ఈరోజు ఫిష్ మాటలు పెట్టాడు, మటన్ మాటలు పెట్టాడు. ఎక్కడైనా ఫిష్ మాటలు ఏం జరుగుతున్నాయి చూసారు? ఇవాళ సాయంత్రం అయితే వైఎస్ఆర్పి నాయకులు వెళ్ళి తాగుతూ అక్కడ ప్యాకాలు ఆడడం తప్పితే ఏ ఫిష్ మాటలు నడుస్తున్నాయని అడుగుతున్నాను. ఎందుకని పనికిరానివి ఫిష్ మాటలు, పనికి మాలిన రంగులు? ఈరోజు రైతులకి మంచినీళ్ళు, రైతులకి సాగునీరు ఇవ్వలేని వాళ్ళు ఆడుదాం ఆంధ్ర అని పెట్టారు. క్రీడాకారులకు ప్రోత్సాహం చెయ్యదనట్లేదు, ఏది అవసరం? ఈరోజు మనకు అన్నం పెట్టే రైతన్నలకి నీళ్ళు వస్తున్నాయా? 4.5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఒక్కరికైనా ఎక్కడైనా ఒక ప్రాజెక్ట్ అయిందా? రైతే రాజు. ఈరోజు రైతు నడ్డి విరుస్తున్నారు. అంగన్వాడీలు రోడ్డెక్కారు, పారిశుద్ధ్య కార్మికులు రోడ్డెక్కారు, రేపే ఎల్లుండో 108 సర్వీసులు రోడ్డెక్కుతారు, టీచర్లు రోడ్డెక్కారు. ఏ ఏ ఏ గ్రామానికి, ఏ ఏరియా కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడు, ఫలానా వర్గానికి చేశాడు చెప్పమనండి. కొండలు మాయం, చెరువులు మాయం, అడవులు మాయం. అడిగితే పోలీసుల ద్వారా తప్పుడు కేసులు. ఇందాక సంతు చెప్తున్నాడు, ఇక్కడికి రావడానికి కూడా చాలా మందికి ఇబ్బంది పెట్టారు. ఏమి ఇబ్బంది పెడతారు? పెన్షన్లు తీస్తామంటారు, అమ్మఒడి తీస్తామంటారు. అలాంటి వాలంటీర్లకు ఒకటే చెప్పండి, 2 నెలలు ఏం చేస్తావు చెయ్యి, 2 నెలల తర్వాత నువ్వు రావాలి పెన్షన్ గురించి మా పార్టీ దగ్గరికి సమాధానం చెప్పండి. 2 నెలలు ఆగలేవా? 3000 ఇస్తానని చెప్పి 5 సంవత్సరాల ముందు చెప్పి 5 సంవత్సరాల తర్వాత ఇవాళ 3000 ఇస్తాడా? అది మోసం కదా. మహా అయితే 2 నెలలు 6000 రాకపోతే రాకపోయి ఆ తర్వాత వాడి సంగతి చూడలేమా మనం? బీసీ అన్న ప్రతి ఒక్కడు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలో ఒక్క కారణం ఈ బీసీల మంత్రులు అని చెప్పుకొని జీతాలు తీసుకుంటున్న మంత్రులు చెప్పమనండి, చెప్పలేరు. వాడికి జీతాలు వస్తున్నాయి, వాడికి ముందు ఒక పోలీసు వాళ్ళు, వెనక ఒక పోలీసు వాళ్ళు, మనం ఏం చేయకుండా. అంతకుమించి ఏమన్నా ఉందా? చంద్రబాబు నాయుడు గారు బీసీలని, బీసీ వర్గాలని, వారి కుల వృత్తుల్ని, వారి మర్యాదల్ని, వారి జీవితాల్ని, వారి ప్రాణాన్ని కాపాడడానికి ఈరోజు ముందుకొచ్చిన పార్టీ. అదే నమ్మకంతో బీసీల జిల్లా అయిన శ్రీకాకుళం జిల్లాలో ప్రతి ఒక్క గ్రామానికి మీ ద్వారా, ఈరోజు మండలాల్లో మేము మీటింగ్ పెట్టిన ప్రతి ఒక్క గ్రామానికి మీ ద్వారా వెళ్ళాలి. మీకు ఇచ్చిన పాంప్లెట్స్ చూశారు, ఎంతమంది బీసీ నాయకులను అరెస్ట్ చేశారో, ఎంతమంది బీసీ సోదరులు ప్రాణాలు కోల్పోయారో. ఒక మహిళని, ఒక బీసీ మహిళని పార్టీలో జాయిన్ అవ్వలేదని వివస్త్రం చేసి ఆత్మహత్య చేసుకుంది మన సోదరి. ఓటేసే ముందు వాడేమిచ్చాడో కాదు, మనకి 5 సంవత్సరాలు ఎంత అన్యాయం చేసి ఎంతమంది బీసీ సోదరులు పొట్టన పెట్టుకున్నాడో గుర్తు చేస్తే ఎవడైనా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాడా అండి? దయచేసి ఈ జై హో బీసీ కార్యక్రమాన్ని ఎన్నికలకు ఒక ప్రచారాస్త్రంగా ప్రతి ఒక్క బీసీ కుటుంబానికి, బీసీ గడపకి చేర్చాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామస్తులు, వేదిక మీదున్న పెద్దలు, ఇక్కడికి వచ్చిన